మనకి గైడ్లైన్స్ ప్రకారం ప్రశాసన్ గావ్ కీ ఓర్ అంటే ఉంది. ఇందులో ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా ఈ ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు. ఈ రోజు ఏంటంటే ఇది లాంచింగ్ డే లాగా తీసుకొని ఇప్పుడు మనం అన్నీ కూడా పీజీఆర్ఎస్ మళ్ళీ రెవెన్యూ సదస్సులు ఏం చేసుకుంటున్నాము సేమ్ అదే యాక్టివిటీ ఇది. సో మార్నింగ్ సేమ్ యాక్టివిటీ ఏం చేస్తున్నాం సేమ్ ఆ యాక్టివిటీని ఆఫ్టర్నూన్ కూడా చేసుకుంటున్నాం. ఓన్లీ థింగ్ ఇక్కడ ఏంటి అంటే grievances should not be merely for the sake of petitions. So చేసుకోవడం జరిగింది. మనం కూడా జిల్లాలో ఏ ఏ గ్రామాల్లో ఎప్పుడెప్పుడు దాని షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ వరకు మీరు కూడా స్పెషల్ ఆఫీసర్స్గా మీరు కూడా ప్రతి ఒక్కరు అటెండ్ అవుతున్నారు. అటెండ్ అయ్యి వచ్చిన గ్రీవెన్సెస్ అన్నీ కూడా మీరు కలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేసి దాని వేరియస్ డిపార్ట్మెంట్స్కి అడ్రస్ చేస్తూ సర్వీస్ డెలివరీ కేసెస్ని సర్వీస్ డెలివరీ చేస్తున్నాము. గుడ్ గవర్నెన్స్ ప్రాక్టీస్ ఇనిషియేటివ్స్లో మనం special officer, mandal special officer ఎలాగ బ్లాక్ లెవెల్లో మనం విజిట్ చేస్తున్నారో that will continue be taken as మనకి బెస్ట్ ప్రాక్టీసెస్ కింద ఇంక్లూడ్ చేసుకొని ఆల్రెడీ జేసీ గారు కానీ ఇంకా ఎక్కడైనా తప్పులు ఉంటే మళ్ళీ దాన్ని రిడ్రెస్ చేయడానికి మళ్ళీ we are pushing back. So కాబట్టి this is same aspect. ఇంకో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాబట్టి Government of India guidelines and Government of India దీని ప్రకారంగా మనం ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ఏంటి ప్రిపరేటరీ ఫేజ్ కింద ఒక మనకి ఉన్న ఫార్మాట్ ఒకటి చేసుకున్నాం. ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు ఆ ఫీల్డ్ విజిట్ చేసింది ఒక ఎక్సెల్ షీట్లో లాస్ట్కి ఒక ఫోటో యాడ్ చేసుకోవచ్చు మీరు. అంటే మీ డిపార్ట్మెంట్ మీద వచ్చినప్పుడు ఆ పలానా గ్రీవెన్స్ ఏంటి, గ్రీవెన్స్ ఐడి ఏమొచ్చింది, ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఫీడ్బ్యాక్ ఏంటి, అంటే మనకు వచ్చి చెప్పినప్పుడు గ్రీవెన్స్, ప్రజలు వచ్చి చెప్పినప్పుడు గ్రీవెన్స్ ఒకలాగా ఉంటుంది. బట్ ఫీల్డ్కి వెళ్ళి మళ్ళీ వెరిఫై చేసిన తర్వాత మీకు అర్థమయ్యి అక్కడ వచ్చే ఇష్యూస్ వేరు. ఎందుకంటే ఫీల్డ్లో ఉన్న రియాలిటీ వేరు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గ్రీవెన్స్ కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతారు. కాబట్టి దాన్ని కూడా మీరు ఎక్సెల్ షీట్ ప్రాపర్గా మెయింటైన్ చేసి ఆ గ్రీవెన్స్ అనేది మనం అర్థం చేసుకుని ప్రాపర్గా రిడ్రసల్ ఇవ్వగలిగితే చాలా వరకు గ్రీవెన్సెస్ రిడ్రసల్ కానీ and problem resolution at village level clear అవుతాయి. ఈ ఉద్దేశంతో ఇవన్నీ క్యాంపెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆల్రెడీ జిల్లాలో మనం కూడా చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా ఏదైనా రిమార్క్స్ ఇవ్వుతుంటే డిఆర్ఓ గారు మళ్ళీ DPO will add, and if there is any JC గారు ఒకసారి క్లోజింగ్ రిమార్క్స్ ఇస్తే will close this program.
అందరికీ నమస్కారం.
పిఎంఏ అందరూ ఉన్నారు, పిఎంఏ వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ చెప్పండి.
అధికారులు వెళ్ళాలి అని, ఎందుకంటే మనం మన గ్రీవెన్స్లో చూస్తుంటుంటాం, వాళ్ళు వచ్చి చెప్పేది వేరు, మన వాళ్ళు రాసేది వేరు. ప్రభుత్వం వెళ్ళి వాళ్ళ యొక్క అవసరాలు కనుక్కొని దాన్ని పరిష్కారం చేయాల్సిన మరి అవసరం ఉందని చెప్పి ఒక పూర్తి అవగాహనతో చేయాల్సిన అవసరం గుర్తెరిగి ఏర్పాటు చేసినట్టు ఒక కార్యక్రమం ఇది. దీంట్లో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పరిపాలనలో వ్యక్తుల ప్రమేయం లేకుండా వ్యవస్థ దానంతట అది నడవాల్సిన అవసరం ఉంది. అందుకే మనకు సర్వీసెస్లో కూడా ఇన్ని రోజుల్లో ఈ సర్వీస్ పూర్తి కావాలా, ఇన్ని రోజుల్లో ఈ సర్వీస్ పూర్తి కావాలా అని చెప్పి నియమం పెట్టినటువంటి కారణం కూడా ఏ కాగితం మీద మనం వాళ్ళ భావాన్ని సరిగ్గా రాయలేకపోయినాము, ఆ కాగితాన్ని చదివి అధికారులు ఇది లేదు, అది లేదు, ఇది ఉంది, అది ఉంది అని రాస్తూ ఉంటే దానివల్ల ఆ వ్యక్తి యొక్క నిజమైన కలిగి ఉంది. నిర్ణీత వ్యవధిలో పరిష్కారం చేయటానికి కావాల్సినటువంటి ఒక ప్రయత్నం కోసం మరల పునరంకితం అవ్వండి అని కేంద్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఒక కార్యక్రమం ఇది. మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటిదే. దాన్ని మరల మరల పునః పునః మరలా ఇంకొక పేరుతోటి చెప్పడం జరుగుతుంది. దాన్ని మనం ఒక సరి అయిన దృక్పథంతో స్వీకరించి చేస్తే చేసినటువంటి పనికి మనకు తృప్తి, వాళ్లకు తృప్తి మిగులుతుంది. మాకు నడుస్తున్నటువంటి ఆటోమేషన్ సాంకేతికతను మనం అందిపుచ్చుకోమంటే కారణం వ్యక్తుల ప్రమేయం తగ్గించి వ్యవస్థ సాఫీగా కొనసాగాలనేటువంటి ఒకనొక ఉద్దేశం. కాబట్టి.